ఓం నమస్తే బంధువులారా, మహర్షి దయానంద వృద్ధాశ్రమ సంఘం వారు నేడు సమాజంలో మృగ్యమైపోతున్నటువంటి మానవతా విలువలను పునరుద్ధరించటం కొరకు వృద్ధుల సేవతో పాటు బాలికా నిర్మాణ శిబిర ప్రణాళికను కూడా రూపొందించారు. ఈ నెల 25వ తారీఖు సాయంత్రం నుండి వచ్చే నెల అనగా మే నెల 5వ తారీఖు వరకు బాలికా శిక్షణ శిబిరం జరుగుతుంది. కన్యా నిర్మాణ శిబిరం. మరి కన్యలు గృహ దీపికలుగా, సమాజ దీపికలుగా, విశ్వదీపికలుగా నిర్మాణం చేయబడడానికి ఈ శిబిరం ఎంతగానో తోడ్పడుతుంది. శారీరక, మానసిక, ఆత్మిక విద్యలు ఈ శిబిరం నందు నేర్పబడతాయి. సంధ్యావందన, అగ్నిహోత్ర విధి విధానాలన్నీ కూడా చక్కగా కన్యలకు శిక్షణ ఇవ్వబడుతుంది. బాలికలంతా కూడా జాజ్వల్యమానమైన భవిష్యత్తును పొందుటకు మాతృభక్తి, పితృభక్తి, గురుభక్తి, దేశభక్తి, దైవభక్తి వారి బుద్ధి యందు బీజంగా నిలుపుకొనుటకు ఈ శిబిరం ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. భారతీయ సదాచార, సభ్యత, సంస్కృతులు, విలువలు కాపాడటానికి నిష్ణాతులైన వేద విద్వాంసులు శిక్షణను ఒసంగుతారు. కాబట్టి ఇంత చక్కటి అవకాశం అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా తెలియచేస్తున్నాము.